Hi friends, welcome to Devi Prasad vlogs. కొబ్బరి చెట్లు, కొబ్బరి బొండాలు, కొబ్బరికాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కొబ్బరిని స్వీట్ల దగ్గర నుంచి కర్రీస్ వరకు, పూజ దగ్గర నుంచి ప్రతి చోట కొబ్బరిని వాడతారు. వేడి చేస్తే కొబ్బరి వాటర్ తాగమంటారు. హెల్త్కి బాగోకపోయినా, నీరసంగా ఉన్న కొబ్బరి వాటరే. ఇంకా కొబ్బరి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందుకే ఒక చెట్టుని పెంచుకోవడం అంటే కొడుకుని పెంచుకోవడం కంటే చెట్టుని పెంచుకోవడం బెటర్ అని సామెత కూడా ఉంటుంది కదా. అలాగా ప్రతి ఇంట్లో కొబ్బరి చెట్టుని అయితే పెంచుకోవాలి అని అనుకుంటారు చాలామంది. కొంతమందికి స్థలాలు లేక, ప్లేస్ లేక పెంచుకోలేరు. అయితే మా ఇంటి దగ్గర ఒక కొబ్బరి చెట్టు ఉంది. ఈ సోదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి. కొబ్బరి చెట్టు మా ఇంటికాడ కొబ్బరి చెట్టుకి కాయలు రాలిపోతున్నాయి అన్నమాట. పైనుంచి రాలిపోతున్నాయి అని చెప్పి తీయించడానికి ఒక ఆయన్ని అయితే తీసుకొచ్చారు. ఆయన మొత్తం చెట్టు ఎక్కి మొత్తం కాయలన్నీ ఆకులు గట్రా కట్ చేసి కాయలు అవన్నీ తీసేస్తున్నారు. అయితే నిజానికి కాయలన్నీ ఎప్పుడో రాలిపోయినాయి. 2-3 గెలల వరకు కాయలు రాలిపోయినాయి. మేము సరిగ్గా చూడలేదు, మేము ఊర్లో లేక పట్టించుకోక అలా జరిగిందనమాట. ఇంకా ఎన్నో లేవు కాయలు, బొండాలు ఉన్నాయి. అయితే ఆయన ఏమన్నాడంటే, బొండాలు తీయమంటారా ఉంచేయమంటారా అన్నారు. మేము తీసేయమన్నాం, ఎందుకంటే మళ్ళీ మేము ఎప్పుడో 2-3 నెలల తర్వాత కానీ తీయించము, ఈలోపు అవి కూడా తయారైపోయి రాలిపోతాయి, ఎందుకులే అని తీసేయమన్నాం. బొండాలకి కాయలకి చాలా డిమాండ్ ఉందండి. ఒక్కొక్క బొండం 30 రూపాయలు, 25 రూపాయల నుంచి 30 రూపాయల దాకా అమ్ముడవుతుంది. కాయలు కూడా అదే రేట్లో అమ్ముడవుతున్నాయి. మనకి వద్దు అనుకుంటే కనుక వాళ్ళే తీసుకెళ్ళిపోతారండి. మనకి ఇన్ని డబ్బులని ఇచ్చి ఆ కాయల్ని బొండాలని తీసుకెళ్ళిపోతారు. వాళ్ళు బయట అమ్ముకుంటారన్నమాట. అలా కూడా తీయించుకోవచ్చు. మనం ఎప్పుడైనా కాయలు ఒక చెట్టు ఉందంటే మనకి నెలకి 1000 రూపాయల నుంచి 1500 వరకు ఆదాయం వస్తుందండి నెల నెలని కొబ్బరి చెట్టు నుంచి. అలాగా మనం అమ్ముకోవచ్చు కూడాని కాయల్ని. లేదు మనకే కావాలి అనుకుంటే వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళు మనకి కట్ చేసి తీసి ఇచ్చేస్తారు మొత్తం. మేము అలా తీయించాము. ఆయన చాలా బాగా నీట్గా తీయించారన్నమాట. బొండాలను తీసి ఇచ్చారు మాకు. దానికి గెలకి తాడు కట్టి కింద పట్టుకోమన్నారు. మా హస్బెండ్ మా మావయ్య పట్టుకున్నారన్నమాట. కింద తాడు పట్టుకొని జాగ్రత్తగా లాగుతుంటే ఆ కాయలు బొండాలన్నీ నీట్గా వచ్చేసినాయి. కొబ్బరిలో పొటాషియం ఎక్కువ ఉంటుందండి కోకోనట్ వాటర్లో. కొబ్బరి బొండాలని ఇంతకుముందు సెలైన్లుగా కూడా వాడేవారంట. ఇప్పుడు కూడా చూడండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా హెల్త్ బాగోకపోతే కోకోనట్ వాటర్ని తాగేస్తారు ముందుగానే. కొబ్బరి నీళ్ళు తాగడం చాలా మంచిది హెల్త్కి. బోల్డు బోల్డు డబ్బులు పోసి కూల్ డ్రింక్స్ ఇవన్నీ తాగే కంటే కూడా కొబ్బరి వాటర్ కొంచెం రేట్ ఎక్కువైనా కొనుక్కొని తాగడం మంచిది. సో ఇలా తీయించేశారు మొత్తం కాయలన్నీ జాగ్రత్తగా మా వాళ్ళు తీయించి దింపారన్నమాట. అలా తాళ్ళు లాగుతున్నారు చూడండి. ఇది చూడడం నాకు భలే విచిత్రంగా అనిపించింది. నేను ఇంతకుముందు ఏమనుకునేదాన్ని అంటే పైనుంచి నరికి కింద పడేస్తారేమో అనుకునేదాన్ని. కానీ అలా పడేస్తే కాయలు బొండాలు కదా పగిలిపోతాయంట. అందుకని ఇలా చాలా జాగ్రత్తగా దింపారు. ఒక్క కాయ కూడా పగలలేదు, చాలా బాగా వచ్చింది. కొబ్బరిలో చాలా పోషకాలు ఉన్నాయండి. కొబ్బరిని రోజు ఆహారంగా తీసుకోవడం చాలా మంచిది. ప్రతిరోజు ఏదో రకంగా కొబ్బరిని తీసుకోవడానికి ట్రై చేస్తే మనకు ఆరోగ్యం కూడా మంచిదే. కేరళ సైడ్ వాళ్ళైతే డైరెక్ట్గా ఫుడ్లో కోకోనట్ ఆయిల్నే వాడతారు. మనం అంతగా వాడం.
అందుకే వాళ్ళు అంత హెల్తీగా ఉంటారేమో అని నాకు అనిపిస్తుంది. కోకోనట్ వాటర్ మొత్తం తీసుకొచ్చేసాం కాయలన్నీ మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేసి అక్కడ మొత్తం కొట్టామన్నమాట. కొట్టుకొని మా హస్బెండ్ కొబ్బరికాయలు కొట్టి కొన్ని తాగాడు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మేము అందరం కూడా తాగాం. తాగి మిగిలినవి బాటిల్లో కూడా తీసుకున్నాం. కొన్ని ఏమో మా చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇచ్చాము. కొబ్బరిలో ఇంకా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి ఏంటి అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా మీ ఎవరెవరికి కొబ్బరి వాటర్ అంటే ఇష్టం, కోకోనట్ అంటే ఇష్టమో మాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.